అందరికీ హాయ్ అండి, welcome to Sakhi Sweet Home. ఈరోజు వీడియో ఇలా ఇంట్లో ఉన్న వాటితోనే అప్పటికప్పుడు ఐదు నిమిషాలలో ఇలా breakfast కి కానీ లేదా స్నాక్కి కానీ పిల్లలు స్కూల్ నుండి రాగానే చేసి పెట్టేసేయచ్చు. టైం లేనప్పుడు ఈ విధంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంట్లో అందరు ఇష్టంగా తింటారు. ముందుగా ఇక్కడ నేను ఒక బౌల్లో ఒక మూడు టేబుల్ స్పూన్ల శనగపిండి తీసుకుంటున్నాను. అలాగే దీనికి రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. నేనైతే ఒక పావు టీ స్పూన్ అలా వేసానండి. ఒక హాఫ్ టీ స్పూను కారం పొడి వేసాను. ఇది చాట్ మసాలా అండి. ఒక పావు టీ స్పూన్ ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఒక పావు టీ స్పూను చికెన్ మసాలా వేసానండి. ఇది వేసుకోండి, రుచి చాలా బాగుంటుంది. ఒక రెండు పించులంతా పసుపు వేసుకొని ఇలా ఫస్ట్ పొడిపిండినంతా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత చాట్ మసాలా ఉంటే వేసుకోండి, లేకపోతే లేదండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకొని కలుపుకోవాలి. ఈ బ్యాటర్ అనేది ఇలా ఉండాలండి. ఈ విధంగా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి చూడండి, మరీ గట్టిగా ఉండొద్దు. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత ఒక రెండు బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నాను, బ్రెడ్ పీస్లు. ఈ బ్రెడ్ పీస్లని ఈ మనం శనగపిండి దాంట్లో ఇలా మొత్తం రెండు వైపులా డిప్ చేసి ఇలా మొత్తం ఆ పిండి దానికి అంటుకునేటట్టు చేసుకోవాలి. అంతవరకు పొయ్యి పైన పెనం వేడి చేశానండి. ఒక వన్ టీ స్పూను నువ్వుల నూనె వేసాను. ఇలా వేసిన తర్వాత ఈ బ్రెడ్ని దీనిపైన వేయాలి. దీనిపైన ఇలా పెట్టుకున్న తర్వాత రెండు పీసెస్ని లో ఫ్లేమ్లో కాల్చుకోండి. లో టు మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. ఇప్పుడు దీనిపైన ఉల్లిపాయలు, చిన్న కట్ చేసిన ఉల్లిపాయలు, అలాగే క్యాప్సికము, టమాటో, కొత్తిమీర, మీ ఇష్టం అండి. వెజిటేబుల్స్ ఏవైనా పెట్టుకోవచ్చు పైన. నేనైతే ఇవి నాలుగు పెడుతున్నాను. స్వీట్ కార్ను, గ్రీన్ పీస్ అలా ఇష్టం అండి, ఏవైనా పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. రెండింటి పైన ఇలాగే అన్ని వెజిటేబుల్స్ వేసుకున్న తర్వాత కొద్దిగా బటర్ వేస్తున్నానండి పైన. లేదా మీరు నూనెతో అయినా కాల్చుకోవచ్చు పైన. పైన నూనె వేసి ఇలా కొద్దిగా ఇలా అదిమి పెట్టడం వల్ల ఆ వెజిటేబుల్స్ అనేటివి దానికి అతుక్కుంటాయి. ఇప్పుడు కింద కాలిన తర్వాత ఇంకొక సైడ్ తిప్పుకోవాలి. చూడండి, ఈ విధంగా చూసుకోవాలి, కింద కాలిందా లేదా అని చూసుకోవాలి. చూసుకున్న తర్వాత ఇంకొక సైడ్ టర్న్ చేసుకోవాలి. ఇంకొక సైడ్ తిప్పి వేసిన తర్వాత ఇప్పుడు లో ఫ్లేమ్లోనే కాల్చుకోండి. అలాగైతే ఆ వెజిటేబుల్స్ చక్కగా ఉడికి చాలా రుచిగా ఉంటాయి, మంచిగా ఫ్రై అవుతాయి, ఉడుకుతాయండి. ఇలా ఒక సైడ్ మంచి కాలిన తర్వాత ఇంకొక సైడు మళ్ళీ ఒకసారి ఇలా టర్న్ చేసుకొని చూడండి, రెడీ అయిపోయింది. కాసేపట్లో అయిపోతుందండి. ఎక్కువ టైం లేనప్పుడు ఇలా హెల్తీగా చాలా టేస్టీగా పిల్లలైనా చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇది ఇలాగే సర్వ్ చేసుకోవచ్చు, ఇలాగే తినొచ్చు, లేదా కెచప్తో కానీ తినొచ్చు, లేదా చట్నీ పెట్టుకొని అయినా తినొచ్చండి. ఏ విధంగా అయినా ట్రై. ఇలా హెల్తీగా బ్రౌన్ బ్రెడ్ వెజిటేబుల్ శాండ్విచ్ చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. చేయటం కూడా చాలా ఈజీ. ఇలా హెల్తీగా తింటే చాలా మంచిది. ముందుగా ఇక్కడ నేను కొన్ని కీర ఇలా చిన్న రౌండ్ కట్ చేసి పెట్టానండి, పొట్టు తీసి. కొన్ని టమాటో, కొన్ని ఆనియన్స్, ఇలా క్యాప్సికమ్ ఇలా కట్ చేశాను. పెద్దగా ఉంది క్యాప్సికమ్ కాబట్టి ఇలా చిన్న పీసెస్ లాగా కట్ చేశాను. ఇలా అన్నీ కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఒక రెండు బ్రౌన్ బ్రెడ్ పీసెస్ తీసుకున్నాను, స్లైసెస్ తీసుకొని ఒక బ్రెడ్కి ఇలా కెచప్ అప్లై చేస్తున్నానండి, లేదా మయోనైజ్ అయినా అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు కెచప్ పెట్టిన దానిపైన కొన్ని కీరా ఇలా పెట్టుకోవాలి ముందుగా, తర్వాత టమాటో పీసెస్, తర్వాత ఆనియన్స్, క్యాప్సికమ్ పీసెస్ ఇలా ఒకదానిపైన ఒకటి ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇంకొక దానికి గ్రీన్ చట్నీ పెడుతున్నానండి. మన ఛానల్లో ఆల్రెడీ గ్రీన్ చట్నీ అప్లోడ్ చేసి పెట్టాను, కావాలంటే లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చెక్ చేయండి. ఈ విధంగా చేసే గ్రీన్ చట్నీ చేసి పెట్టుకుంటే దేంట్లోకైనా చాలా బాగుంటుంది. వన్ వీక్ వరకు కూడా నిల్వ ఉంటుంది, ట్రై చేయండి. ఇలా ఒకదానికి గ్రీన్ చట్నీ అప్లై చేసి దానిపైన ఇలాగ పెట్టేయాలండి. పెట్టేసి పొయ్యి పైన ఒక తవా వేడి చేసుకొని కొద్దిగా బటర్ ఇలా మనం ఎక్కడైతే ఈ శాండ్విచ్ పెడతామో అక్కడనే కొద్దిగా బటర్ ఇలా పెట్టుకొని దానిపైన ఇలా బ్రెడ్ పెట్టేయాలి. పెట్టేసిన తర్వాత ఇలా ప్రెస్ చేస్తే విడిపోకుండా బాగుంటుంది. లో ఫ్లేమ్లో కాల్చుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత ఇంకొక వైపు టర్న్ చేసుకోవాలి. ఇంకొక వైపు కూడా మంచిగా లో ఫ్లేమ్లో కాల్చుకున్న తర్వాత ఇలా స్పూన్తోనంటే విడిపోకుండా బాగుంటుందండి. ఇలా ఇంకొక వైపు కూడా మంచిగా కాల్చుకొని తీసి సర్వ్ చేసేసుకోవటమే. ఈ విధంగా హెల్తీగా ట్రై చేయండి. చేయటం చాలా ఈజీ, చాలా బాగుంటుంది కూడా. ఇలా కట్ చేసుకొని సర్వ్ చేసేసుకోవటమే. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే ఇది బ్రెడ్తో అప్పటికప్పుడు ఈజీగా పిల్లలకైతే ఇలా లంచ్ బాక్స్ కానీ, స్నాక్స్ కానీ, బ్రేక్ఫాస్ట్ కానీ ఎప్పుడైనా చేసి ఇవ్వచ్చండి. చాలా టేస్టీగా చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా టైం లేనప్పుడు ఈజీగా లంచ్ బాక్స్లో కూడా ఈ విధంగా పెట్టొచ్చండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా చేశారంటే పిల్లలకే కాదండి, పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, అందరికీ నచ్చుతుంది ఇంట్లో. ముందుగా ఇక్కడ నేను ఒక టూ బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నానండి. తీసుకొని ఇది పిజ్జా పాస్తా సాస్ అండి. ఇది ఒక వన్ టేబుల్ స్పూన్ తీసుకొని దీనికి ఇలా స్ప్రెడ్ చేసుకుంటున్నాను వన్ బ్రెడ్కి. ఈ పిజ్జా సాస్ ప్లేస్లో కెచప్ అయినా అప్లై చేసుకోవచ్చండి. ఈ స్ప్రెడ్ అనేది మీ ఇష్టం అండి. మనకు మన ఛానల్లో ఇన్స్టెంట్గా పిజ్జా స్ప్రెడ్ పిజ్జా సాస్ ఉందండి, కావాలంటే చెక్ చేయండి. ఇప్పుడు ఇక్కడ నేను చీజ్ స్లైస్ తీసుకున్నానండి. ఒకటి తీసుకొని ఇలా పైన ర్యాప్ తీసేసి ఇలా టూ బ్రెడ్స్కి టూ స్లైసెస్ పెట్టుకుంటున్నానండి. మీరు వన్ అయినా పెట్టుకోవచ్చండి, మామూలుగా ఏ చీజ్ అయినా పెట్టుకోవచ్చండి. ఈ చీజ్ స్లైస్ అయితే ఇలా బాగుంటుందండి. ఇప్పుడు దీంట్లో ఆరిగానో అండి, ఇది మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. లేదా ఇది చిల్లీ ఫ్లేక్స్ అండి, ఇది కూడా కొద్దిగా పైన ఇలా చల్లుకోవాలి. ఈ చిల్లీ ఫ్లేక్స్ వీడియో కూడా మన ఛానల్లో ఉందండి, చెక్ చేయండి కావాలంటే. ఇప్పుడు దీన్ని రెండు అటాచ్ చేయాలండి. అటాచ్ చేసిన తర్వాత చూడండి ఇలా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ వేడి చేసుకొని ఇది లో ఫ్లేమ్లో కాల్చుకోవాలండి. లో ఫ్లేమ్లో టోస్ట్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్, హై ఫ్లేమ్ అస్సలు పెట్టకండి. లో ఫ్లేమ్లో అయితే టూ సైడ్స్ చక్కగా బ్రెడ్ క్రిస్పీగా అవుతుందండి. పైన లోపట చీజ్ అనేది చక్కగా మెల్ట్ అవుతుంది. లేకపోతే హై ఫ్లేమ్, మీడియం ఫ్లేమ్ పెట్టారంటే పైన మాడిపోయినట్టుగా అయ్యి లోపట చీజ్ అనేది అలాగే ఉంటుందండి, మెల్ట్ అవ్వదు. ఇలా లో ఫ్లేమ్లో చేసుకున్నారంటే పైన చూడండి చక్కటి కలర్లో మంచి క్రిస్పీగా అయ్యే వరకు ఇలా టోస్ట్ చేసుకోండి. టోస్ట్ చేసుకొని తీసి సర్వ్ చేసేసుకోవటమేనండి. అప్పటికప్పుడు ఈజీగా వన్ టూ మినిట్స్లో అయిపోతుందండి. ఇలా జస్ట్ ఉన్న వాటితోనే ఈజీగా చేసి పిల్లలకి ఇచ్చేయచ్చండి. ఇది లంచ్ బాక్స్లో కూడా పెట్టొచ్చు. అలాగే ఇప్పుడు దీన్ని ఇలా ఇలా కట్ చేసుకుంటున్నానండి. కట్ చేసుకుంటే చక్కగా ఈజీగా వాళ్ళకి తినడానికి బాగుంటుంది కదా, లోపల చీజీగా కనిపించి. జస్ట్ టూ మినిట్స్లో మూడు వస్తువులతోనే ఇలా శాండ్విచ్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది చీజ్ శాండ్విచ్. ఇది పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. స్నాక్గా కానీ బ్రేక్ఫాస్ట్ కానీ ఎప్పుడైనా తినొచ్చు. ఈ విధంగా ఖచ్చితంగా ట్రై చేయండి, మీకే నచ్చుతుంది. ముందుగా ఇక్కడ నేను ఒక మూడు బ్రెడ్ పీసెస్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత వీటిని త్రీ లేయర్గా చేస్తున్నానండి. ఇప్పుడు దీనిపైన పిజ్జా సాస్ వేసుకోవాలి, లేదా మీ దగ్గర కెచప్ ఉన్నా కానీ కెచప్ అయినా వేసుకోవచ్చు. రెండు స్లైసెస్ పైన వేసుకోవాలి. ఇది రెండింటి పైన వేసుకున్న తర్వాత ఈ బ్రెడ్ పీస్కి ఈ పిజ్జా సాస్ మొత్తం ఇలా అప్లై చేసుకోవాలి. ఇలా అంతా పైన ఈవెన్గా అప్లై చేసిన తర్వాత రెండింటికి ఇలా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిపైన చీజ్ స్లైస్ పెట్టుకోవాలి. నేను రెండు పెడుతున్నాను, ఒక్క బ్రెడ్ పైన రెండు చీజ్ స్లైసెస్ పెడుతున్నానండి. అలాగైతే చీజీగా చాలా బాగా వస్తుంది, ఎందుకంటే ఇది త్రీ లేయర్ కాబట్టి చాలా బాగా వస్తుంది. ఒకే బ్రెడ్ పైన రెండు పెడుతున్నాను. ఈ విధంగా తీసి పెట్టేసుకోవచ్చు. దీనిపైన మీకు కావాలంటే ఆరిగానో అలా అయినా వేసుకోవచ్చు. రెండు పెట్ ఇలా రెండు చీజ్ స్లైస్ పెట్టినాక ఇంకొకటి మనము పిజ్జా సాస్ పెట్టుకున్న బ్రెడ్ పైన పెట్టుకోవాలి. తర్వాత ఇంకొక రెండు చీజ్ స్లైసెస్ ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇంకొక బ్రెడ్ పీస్ని అలాగే జస్ట్ పెట్టేయాలి. మీ దగ్గర గ్రీన్ చట్నీ ఉన్నా కానీ గ్రీన్ చట్నీ కూడా పెట్టుకోవచ్చు, అలాగైనా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని జస్ట్ ఇలా ప్రెస్ చేసి అంతవరకు పొయ్యి పైన పెనం వేడి చేసుకొని ఈ పెనం పైన కొద్దిగంత బటర్ వేసుకోవాలండి. ఇలా బటర్ వేసి ఈ బటర్ వేసిన దానిపైన ఇది బ్రెడ్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత దీనిపైన కొద్దిగా బరువుగా ఉన్నది ఇలాంటి లిడ్ పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల ఆ చీజ్ అనేది చక్కగా మెల్ట్ అయ్యి బేక్ అవుతుంది, ఇలా విడిపోకుండా ఉంటుందండి. లో ఫ్లేమ్లో ఇలా కాల్చుకోవాలి ఈ బ్రెడ్ పీస్ని. ఒక సైడ్ కాలిన తర్వాత పైన కొద్దిగా బటర్ వేసుకొని ఇంకొక సైడ్ తిప్పుకోవాలి. ఇలా తిప్పి లో ఫ్లేమ్లోనే కాల్చుకోండి. అలాగైతే మొత్తం ఈవెన్గా క్రిస్పీగా కాలుతుంది. ఇంకొక వైపు కూడా కాలిన తర్వాత చూసుకోవాలి. రెండు వైపులా చక్కగా కాల్చుకున్న తర్వాత తీసి సర్వ్ చేసేసుకోవటమే. జస్ట్ రెండు నిమిషాలలో అయిపోతుందండి. మూడే వస్తువులతో ఈ విధంగా చేసి పెట్టండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. స్కూల్ నుండి రాగానే కానీ ఇలా చేసి పెట్టారంటే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా టైం లేనప్పుడు తినాలనిపించినప్పుడు ఇలా చేసుకున్నారంటే చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, చీజీగా చాలా బాగుంది కదా. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.